నర్సంపేట ఎమ్మెల్యే గౌరవ శ్రీ దొంతి మాధవరావు ముఖ్య అతిథిగా విచ్చేసి పోటీలను అధికారికంగా ప్రారంభించారు. పచ్చని పొలాలు, ముస్తాబైన పాడి ఆవులు, గిత్తలు, బర్రెలు నర్సంపేట పల్లె పండుగ వాతావరణాన్ని తలపించింది. రైతన్నకు వెన్నెముకగా నిలిచే పాడి పశువుల ప్రాధాన్యతను చాటి చెప్పేలా ఈ అందాల పోటీలు అట్టహాసంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడారు.
మా నాన్న ఇద్దరం కలిసి ఈ శాంతిసేన వారు నిర్వహిస్తున్న ఈ పాడి పశువుల అందాల పోటీకి మేము వచ్చాము. మా దగ్గర ఉన్న రెండు గొర్రెపోతుల్ని తీసుకొచ్చాము. ఆ రెండు గొర్రెపోతులకి ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చాయి. ఈ ప్రతి సంవత్సరం వీళ్ళు ఈ విధంగా సంక్రాంతి సందర్భంగా ప్రోగ్రాం నిర్వహించడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ మూడు సంవత్సరాల నుంచి వరుసగా మేమే ఫస్ట్ అండ్ సెకండ్ వచ్చాము. ఇప్పుడు ఫోర్త్ సారి కూడా మేమే వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. సంక్రాంతి అంటేనే పాడి పశువులు, పంట పొలాలు. అలాంటిది వాళ్ళు సంక్రాంతి సందర్భంగా వీటిని ఇలాంటి ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది. పది మందికి ఆదర్శంగా ఉంది. Thank you. మాకు ఇలాంటి ప్లేస్ని ఇచ్చి మాకు ఒక ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ ఇచ్చినందుకు చాలా thanks. Thank you.
మాది తిమ్మంపేట గ్రామం, దుగ్గొండి మండలం. నర్సంపేటలో జరుగుతున్నటువంటి శాంతిసేన వారు నిర్వహించినటువంటి పాడి పశువుల అందాల పోటీలలో గతంలో జరిగినటువంటి వాటికంటే రోజు రోజు తగ్గుతున్నటువంటి పశు పోషణను గుర్తించి శాంతిసేన వారు నిర్వహించినటువంటి ఎడ్ల పంద అందాల పోటీలలో తిమ్మంపేట గ్రామానికి చెందినటువంటి ఎల్లకంటి కుమారస్వామి అండ్ బ్రదర్స్ వాళ్ళై గెలుపొందడం ఎంతో సంతోషంగా ఉంది. ఇది ప్రస్తుత పరిస్థితులలో రాను రాను పశు పశువులలో ఇవాళ పరిస్థితి చూసినట్టయితే మనుషుల కంటే ఎక్కువ వ్యాధులు సంభవిస్తూ ఉన్నాయి. పశువులను కూడా మనుషులతో సమానంగా చూసుకొని గోమాతను పూజించాలని.
నా పేరు మనస్విని. ఆ, ఇతను మా తమ్ముడు సాయి కిరీటి. మాది శాన్యో ఎలక్ట్రానిక్స్. మేము నర్సంపేటలో ఉంటున్నాము. ఆ, ఇప్పుడు సంక్రాంతి ఆ, అంద జంతువుల అందాల పోటీలోకి వచ్చ మా పిల్లిని షీరోని తీసుకొని వచ్చాము. ఇక్కడ చాలా బాగా జరిగింది. యాక్చువల్గా నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైం. కాకపోతే చూసి మంచిగా అనిపించింది. ఇక్కడ ఎద్దులు, ఆవులు, ఆ, మేక మేకపోతులని, కుక్కలని, పిల్లుల్ని అన్నిటిని తీసుకొని వచ్చారు. మంచిగా అనిపించింది. అంటే వీటికి కూడా ఒక రకమైన ఎక్స్ప్లోజర్ లాగా అనిపించింది. మంచిగా అనిపించింది నాకు.